Welcome to M S news channel. Andhra Pradesh Pippara గ్రామం, గణపవరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లాకి విచ్చేసి ఉన్నామండి. ఈ యొక్క గ్రామంలో ఒక ముఖ్య వ్యక్తిగా ఉంటూ ఎంతో మంది ప్రజ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో మందికి సహాయం అందించినటువంటి మరి గొప్ప బీబీజే మహనీయుడు, మంచి వ్యక్తి కళ్యాణం వెంకటేశ్వర గారిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చామండి. నమస్తే సార్.
నమస్తే అండి. రండి రండి సార్.
మన జ్యోతి గారండి, వాళ్ళ మా కోడలు గారు, ఆయన మీ వాళ్ళ మిస్సెస్ గారండి,
రండి సార్,
వాళ్ళ మమ్మీ గారు, అలాగే ఆమె అక్క గారండి. ఎవరండి మీది?
ఎండగండి.
ఎండగండి అండి. మీ వారి పేరు?
పెద్దారు.
విద్యరాజు గారు. నమస్కారం అమ్మా, మీ పేరు?
రఘుపతమ్మ.
రఘుపతమ్మ. ఓకే అండి. మీ వారి పేరు?
సుబ్బారావు.
సుబ్బారావు గారు. నమస్తే అండి.
రండి సార్, మెల్లిగా రండి, జారిపోతుంది.
ఆయన హౌస్లోకి వచ్చేసామండి. ప్రముఖమైనటువంటి వ్యక్తి, నిజాయితీ పరుడు. నమస్తే సార్, కళ్యాణ వెంకటేశ్వరరావు గారు బీబీజే జాతికి సేవలు అందిస్తున్నారని తెలిసింది.
నమస్తే నమస్తే అండి.
అలాగే ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూపులో కూడా, సేవా సంఘానికి కూడా పశ్చిమ గోదావరి జిల్లా తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు మీకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు.
Okay sir, okay sir, okay sir, sir
మీ మమ్మీ గారు, డాడీ గారు అలా విధానం ఎలా ఉంది, మీ జీవన విధానం ఏ విధంగా ఉంది, మీ బాల్యం చిన్నతనం ఎలా గడిచింది,
okay okay okay. మా నాన్నగారు పేద కుటుంబం. మా నాన్నగారిది పెంటపాడు. పెంటపాడు నుంచి సిందిరిపురం వెళ్ళిపోయాం. సిందిరిపురానే మాకు ఒగొచ్చిందండి. అక్కడి నుంచే మేము పెద్దోళ్ళు అయ్యాం. మేము చెట్ల కింద పుట్ల కింద బతికామండి. డేరా వేసుకొని కూడా కుటుంబం చాలా చాలా కుటుంబంలో బతికొచ్చాం. ఈ స్థాయిలో ఉన్నామంటే మా నాన్నగారు మా అమ్మగారు ఆశీస్సులు మాకు. తర్వాత మా గురువు గారు వచ్చారండి, చిరుగురు సుబ్బారావు గారు వచ్చారు. ఆయన ఈ స్థాయిలో నిలబెడతాం కూడా ఆయనే అండి నాకు. నేను ఈ స్థాయిలో నిలబడటం వల్ల ఆయన వల్లే నిలబడ్డాను. మా నాన్నగారికి మేము ముగ్గురు పిల్లలమండి. మా అక్క, మా అన్నయ్య, నేను. మా అక్కని వెంటబడి ఇచ్చామండి. మా అన్నయ్య గారు కూడా అనుకోకుండా కాలం చేశారండి. మా నాన్నగారు కూడా కాలం చేశారు. నేను ఈ స్థాయిలో ఉన్నాను. కానీ కిందిరిపురం నుంచి కూడా మేము పిప్పలు వచ్చేసామండి. కిందిరిపురాన్ని కూడా మేము గుళ్ళకి గోపురాలకు కూడా కొద్దిగా సహకారం కూడా చేసాము. గుళ్ళకి చర్చిలకు కూడా ఇచ్చామండి. అమ్మవారి పోలేరమ్మ గుడికి కాడ కూడా ఇచ్చాము. అక్కడి నుంచి మేము పిప్పర్ వచ్చేసామండి. పిప్పర్లో స్థలం కొనుక్కొని ఇక్కడ నిలబడ్డాము. పిప్పరోళ్ళు కూడా సహకారం చేశారండి మాకు. పిప్పర్లో కూడా మన వాళ్ళు కూడా మాకు ఎంతో సహకారం చేశారు. మా అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిపోయింది, మా అబ్బాయికి కూడా మ్యారేజ్ అయిపోయిందండి. పిప్పర్లో బాగా సహకారం చేశారు, మన వాళ్ళే చేశారు. పేద కుటుంబం అని పైకి లేకపోయారండి. మేము కూడా అందరికీ కూడా ఉపకారం చేశాము.
మరి ఈ ఆల్ ఇండియా బీబీజే గ్రూప్కి మీరు జాయిన్ అవ్వడానికి గల కారణాలు, మరి దీని గురించి తెలిసిన మీకు తెలిసినటువంటి విషయాలు మాతో పంచుకోగలుగుతారా?
మొన్న పెరవలి వెళ్ళామండి. పెరవలికి ఒక అమ్మాయికి బాగోపోతే లక్ష రూపాయలు గ్రూప్లో పడ్డాయండి. గ్రూప్లో పడితే నన్ను కూడా రమ్మన్నారు, వెళ్ళాను. అక్కడ ఆ గ్రూప్ని చూశానండి. చూస్తే నాకు మంచి అనిపించింది. నేను కూడా చేరాను. నాకు చిన్న పదవి కూడా ఇచ్చారు అక్కడ. ఆ, వాళ్ళని కూడా చూసేప్పటికి నాకు చాలా సంతోషం అయిందండి. పేదవాళ్ళకి మనం చేద్దామన్న సహకారం కూడా మన తోచింది మనం చేయాలన్న ఆలోచన కూడా నాకు తట్టింది. అందుకని ఈ గ్రూప్లో కూడా నేను చేరానండి. మనం అందరికీ పది రూపాయలు ఇస్తే వాళ్ళకి వంద రూపాయలు అవుతాయండి. మనం సహకారం చేసిన మనం ఒక్కలమే రూపాయి ఇస్తున్నాము, పది మంది కలిసి పది రూపాయలు ఇస్తే వాళ్ళకి బో డబ్బులు అవుతాయండి. ఎక్కువ డబ్బులు అవుతాయి, వాళ్ళకి ఏ నీరసమైనా సరే తగ్గుబాటులో ఉంటుంది, వాళ్ళకు కూడా ఖర్చు తగ్గుతుందండి. మనం చేసింది ఎక్కడికి ఉపకారం పోదో. మన జాతిలో చాలా పేదవాళ్ళు ఉన్నారండి, చాలా ఇబ్బంది పడిపోతున్నారు, చచ్చిపోతున్నారు కూడా. ఈ గ్రూప్ ద్వారా కూడా డెబ్బై మంది దాకా సహకారం చేశారు, డెబ్బై మంది కూడా బాగుపడ్డారండి. ఈ గ్రూప్ ద్వారా మన మన బేడా బోడగా జంగాలు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, మన జాతిని మనం కాపాడుకోవాలండి. వేరే జాతిని వేరే వాళ్ళు కాపాడుకుంటున్నారు, మన జాతిని మనం కాపాడుకోవాలనే ఆలోచన అండి. ఎవరో వస్తారో ఏదో చేస్తారని కాదండి, మన జాతికి మనమే పోరాడాలండి, ముందుకు వెళ్ళాలి, జాతిని నిలబెట్టుకోవాలండి, ఐకమత్యంగా ఉండాలి, మన గ్రూపుని ముందుకు తీసుకువెళ్ళాలి, మన జాతిని ముందుకు తీసుకెళ్ళాలి. మన జాతిలో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కాపాడాలండి.
సర్టిఫికేట్స్, మీ ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల మీ జాతి ఏ విధంగా దెబ్బతింది, వెనకబడిందో కొన్ని విషయాలు చెప్పగలుగుతారా?
మన క్యాస్ట్ సర్టిఫికెట్ లేక ఉద్యోగాలు పోయినాయి, చదువులు పోయినాయి, ప్రభుత్వం పథకాలు కూడా పోయినాయండి. క్యాస్ట్ సర్టిఫికెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
సార్, మంచిగా చెప్పారు కళ్యాణ్ వెంకటేశ్వరరావు గారు మన గ్రూప్ గురించి, సంఘం గురించి, ఆల్ ఇండియా బీబీజే గురించి. అయితే మన బేడా బుడగ జంగ జాతి సర్టిఫికెట్ల గురించి గత ఒక ఇరవై ముప్పై సంవత్సరాల గురించి కూడా పోరాడుతున్నారు కదా, మరి ఆ క్యాస్ట్ సర్టిఫికెట్లు మనకి ఎందుకు రావట్లేదు? మరి దీనికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా? మీకేమైనా తెలుసా?
ఈ ప్రభుత్వంలో మన జాతిని మోసం చేస్తున్నాయండి.
చెప్పండి సార్. పిప్పర గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆదరించారు, మీకు తోడ్పాటు కలిగించారు, మిమ్మల్ని ఇక్కడ నిల నిలబెట్టడానికి కారకులయ్యారు అన్నారు చెప్పారు కదా, మరి అదే కృతజ్ఞతతో పిప్పర ప్రజలకు మీరేమన్నా సహాయ సహకారాలు అందించారా?
అవును సార్, పిప్రోళ్ళు కూడా నాకు సహకారం చేశారు. నేను కొద్ది గొప్ప నేను కూడా సహకారం చేశానండి. పెళ్ళిళ్ళకి చేశాము, కరోనా వచ్చినప్పుడు చేశాము, అన్నిటికి కూడా నేను కూడా సహకారం పొందానండి. అంటే పెద్ద సహకారం కాకపోయినా నా తోచిన మట్టికి నేను కూడా సహకారం చేశాను. పిప్రోళ్ళు కూడా నాకు సహకారం చేశారండి. కరోనా ఇబ్బందుల్లో కూడా ఐదేసి వందల కాడికి ఇచ్చానండి. వారు ఇల్లు కట్టుకున్నా సరే వాళ్ళకు కూడా కొద్ది గొప్ప సహకారం చేశాను. పెళ్ళిళ్ళైనా సరే కొద్ది గొప్ప సహకారం చేశాను. అంత కాకపోయినా సరే కొద్దిలో కొద్దిగానే సరే నా తోచింది నేను సహకారం చేశానండి. పిప్పర కూడా నన్ను ఆదరించారండి. పిప్పరోళ్ళు కూడా నన్ను ఆదరించి ఈ స్థాయిలో తీసుకొచ్చారు. పిప్పర వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అలాగే ఈ ఊరు అమ్మాయిని కూడా మా అబ్బాయి చేసుకున్నాడండి. మానవ సేవే మాధవ సేవ అండి.
మన పిప్పర గ్రామంలో కళ్యాణ వెంకటేశ్వరరావు గారు ఇప్పటి వరకు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మాకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చి మన జాతి గురించి, క్యాస్ట్ సర్టిఫికెట్స్ గురించి, ఆల్ ఇండియా బీబీజీ సేవా సంఘాన్ని గురించి, మీ పర్సనల్ లైఫ్ గురించి కూడా తెలియపరిచినందుకు మీకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములండి. Thank you very much sir.
Thanks అండి, thanks అండి, thanks అండి.
Thank you, thank you very much. M S news Mode Bhiksham.